Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే అండి, ఇవాళ అయితే మనం కమ్మటి చేపల పులుసుతో అయితే మీట్ అవుతున్నాం. ఇది నేను ఎప్పుడు రెగ్యులర్గా చేసేదే, బట్ టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు వీడియో షేర్ చేయాలి అని చెప్పేసి నేను చక్కగా వీడియో అయితే షూట్ చేసి ఇంత కమ్మటి రుచికరమైన కర్రీ ఎలా చేశానో ఏంటి అనేది. ఇది కర్రీ కాదు, పులుసు, chepala pulusu అంటాం కదా. అబ్బబ్బబ్బా, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీరు చూస్తూనే ఉన్నారు ఫిష్ పీస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. పులుసు పులుసుగా కమ్మగా వేడి వేడి అన్నంలో తింటుంటే భలే ఉందండి. అదే chepala pulusu ఆర్ చేపల కర్రీ అయినా సరే ముందు రోజు వండుకొని తెల్లారికి తింటే ఉంటుంది ఇంకా ఇంకా అదరహో. ఓకే, మొత్తానికైతే లేట్ ఎందుకు, ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూద్దాం. దానికోసం ముందుగా మనం ఫిషెస్ని మాత్రం నీట్గా క్లీన్గా, బాగా అంటే బాగా క్లీన్గా, నీచు వాసన అనేది లేకుండా ఉప్పు వేసి మరీ బాగా కడగాలన్నమాట. కడిగిన వాటిని దీంట్లో మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే గ్రేవీ అనేది బాగుంటుంది. వాటర్ వాటర్గా కాకుండా కమ్మగా ఉంటుంది. ఓకే, ఇది Kashmiri red chilli powder and masala కారం అండి, రెండు వేసుకున్నాను. అండ్ పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కాస్త ఎక్కువగానే పడుతుంది. అండ్ ఆయిల్ అండి, ఆయిల్ అనేది కూడా వేసేసుకున్న తర్వాత ఫ్రెష్గా తురుము కర్రీ లీవ్స్, ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్ని, కొరియాండర్ లీవ్స్ని కూడా వేసేసుకొని, చింతపండు గుజ్జు అండి, ఇది ఫ్రెష్ గుజ్జు అనమాట, అంటే థిక్గా. దీంట్లో మనం తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఓకేనా? అయితే ముందుగా మనం ఒకసారి బాగా కలియబెట్టుకుందాం. ఈ పాత్రలో మనకి కొంచెం చిన్నగా ఉంది కదా పాత్ర, నేనైతే పాత్ర మళ్ళీ మారుస్తాను. ఫస్ట్ అయితే ఇందులో మొత్తం కూడాను మసాలాలు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకుందాం. ఇట్లా chepala pulusu, చేపల కూరలు వండేటప్పుడు అండి పాత్రలు కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనం గంటి పెట్టి కదిలించాం కదా, సో మనకి జస్ట్ పాత్ర అటు ఇటు సైడ్ పట్టుకొని కదిలిస్తే సరిపోతుంది. అలా తగినంత వాటర్ అని చెప్పా కదా, మీకు పులుసుగా కావాలా గ్రేవీగా కావాలా అనే దాన్ని బట్టి మాత్రమే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దానికి తగ్గట్టుగానే ఉప్పు, పులుపు, కారం కూడా స్టార్టింగ్లోనే వేసుకోవాలి. నేను పులుసు పులుసు కూరగా వండుతున్నాను కాబట్టి ఈ విధంగా. ఓకే, మొత్తానికైతే నేను పాత్ర మారుస్తానని చెప్పాను కదా, మార్చేస్తున్నా అన్నమాట. ఇది కొంచెం పెద్ద పాత్ర దాని మీద పోల్చుకుంటే. సో ఇందులో ఇంకాస్త వాటర్ అనేది యాడ్ చేద్దామండి, ఎందుకంటే నాకు పులుసు పులుసుగానే కావాలి కర్రీ అనేది. ముక్కలు తక్కువ ఉన్నాయి, పులుసు ఎక్కువగా కావాలి. అట్లా అంటే నేను ఇంకా ఫిషెస్ వేరే రెసిపీస్ కోసమని ఎక్కువ తీసి పక్కన పెట్టుకున్నా అన్నమాట. సో ఉన్న వాటిని మనం చక్కగా పులుసు పులుసుగా వండుకోవాలి. తగినంత కొరియాండర్ కూడా కాస్త పైన చల్లేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇది పొంగు పట్టాలి, మరగడం స్టార్ట్ అయ్యే వరకు ఇలా ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఆ తర్వాత మాత్రమే లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ అంతా బాగా తేలి ఉల్లిపాయ అంతా ఉడికే వరకు కమ్మగా కుక్ చేసుకోవాలి. అయిపోయిందండి. చాలా చాలా సింపుల్ ప్రాసెసే కదా. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఫిష్కి మసాలా అంతా పట్టి చేప ముక్క కూడా చిదరకుండా పర్ఫెక్ట్గా వచ్చింది అంటే మనకి ఉప్పు కారాలు అనేది చాలా పర్ఫెక్ట్గా పడాలన్నమాట. స్టార్టింగ్ స్టార్టింగే అలా పడితే మాత్రమే మనకి ఇంత పర్ఫెక్ట్ రెసిపీ అనేది మనకి కుదురుతుంది. ఇది నేను చేసింది పులుసు కూర. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు, బట్ చెయ్యని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా పిల్లలు కూడా తినేయచ్చు అనమాట. అంటే ముళ్ళు తీసి తినాలండోయ్ అలా అని చెప్పేసి ఎలా పడితే అలా తినేది కాదు కదా. ముళ్ళు అనేది చూసుకొని జాగ్రత్త తినాలి. గ్రేవీ పులుసులు లాంటి వాటి మాత్రం ఇదే ప్రాసెస్లో చేస్తే ఎక్సలెంట్గా టేస్ట్ అనేది బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. I hope ఈ చిన్న వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.